శ్రీ శివశక్తి జ్యోతిష్యాలయం గురూజీ సంజీవరాజు గారు మీకు ఎటువంటి సమస్య ఉన్నా కొన్ని రోజుల్లో పరిష్కారం చూపిస్తారు. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ధనం నిలకడగా లేకపోవడం, విదేశీ ప్రయాణం, మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కొన్ని రోజుల్లోనే ఆయన పరిష్కరిస్తారు. తప్పకుండా ఆయన సంప్రదించి సమస్యను పరిష్కరించుకోండి. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఇప్పటికే చాలా ఓపిక పట్టాను, ఇంకా నాకు కోపం తెప్పించొద్దు బిడ్డ. ఈరోజు నేను చెప్పే మాట నువ్వు విని తీరాలి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నా మనసంతా చాలా బాధగా ఉంది బిడ్డ. నీతో ఒకటి చెప్పాలని నీ సాయి తండ్రి ఎదురు చూస్తున్నాడమ్మా. నీ మనసులో ఉన్న బాధంతా పూర్తిగా నయం చేసేలా నీ బాబా మాటలు ఉండబోతున్నాయి. కాబట్టి ఈ మాటలని పూర్తిగా ఆలకించు బిడ్డా. ఎప్పుడైతే నీ బాబా మాటలు పూర్తిగా పరిపూర్ణంగా విని ఆలకిస్తావో అప్పుడు నీ జీవితం అంతా కూడా బంగారమయం ఉంటుందమ్మా. ఎలాంటి సమస్యలున్నా, ఎలాంటి కష్టాలున్నా కూడా నిన్ను ఏమీ చేయలేవు తల్లి. ఒకవేళ అవి నిన్ను ఏమైనా చెయ్యాలనుకుంటే నన్ను దాటి నీ వద్దకు రావాలి. నీ సాయి తండ్రి నిన్ను ఆదుకుంటున్నాడు కదా. నిన్ను ఏమైనా చెయ్యాలి అనుకుంటే నీ కష్టాలు, నీ సమస్యలన్నిటికీ కూడా ఈ బాబా ఎల్లవెల్లలా కూడా నీకు అడ్డుగా నిలిచి నీ జీవితాన్ని బంగారు బాటలో నడిపిస్తాడమ్మా. ఈరోజు నువ్వు ఈ కష్టాలను, సమస్యలను, అడ్డంకులను ఇలాంటివన్నీ దాటుకుని నీ జీవితంలో నువ్వు ధైర్యంగా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడగలిగావంటే దానికి కారణం మీ సాయి తండ్రి. ఇది నిజం బిడ్డ. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నిన్ను, నీ కుటుంబాన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఈ క్షణం వరకు నీ వెంటే ఉండి నీతోనే నడుస్తూ ఉన్నాను. నీకు ఏది అవసరమో అవసరం లేదో అవన్నీ కూడా మీ బాబా తండ్రికి తెలుసు బిడ్డ.
నీ జీవితానికి కావలసినవన్నీ కూడా అందుకు ఇవ్వకుండా నీ బాబా ఎప్పుడు కూడా ఉండడమ్మా. నువ్వు వద్దు అనుకున్నా సరే ఏదో ఒక క్షణంలో నీ జీవితానికి అవసరమైనటువంటివన్నీ అవసరాలు కూడా నీ బాబా తీర్చే ఉంటాడు. బాబా ఏది చేసినా నా మంచి కోసమే చేస్తారు. నా సమస్యల నుంచి, నా సుడిగుండాల నుంచి నన్ను తప్పిస్తారు. నువ్వు ఏదో ఒక క్షణంలో బాబా నన్ను బిడ్డగా నువ్వు భావించావు కదా, నన్ను రక్షించి ఇంతలా నన్ను ఎదిగేలా, నన్ను మంచి స్థాయికి నిలబడేలా చేసి నా వెనకనే ఉండి నడిపిస్తున్నావు. ఆయన అనుగ్రహం ఉండబట్టే కదా నేను అంతో ఇంతో సంతోషంగా ఉండగలుగుతున్నాను. నేను కోరిన కోరిక తీరలేదంటే దానికి కారణం ఏదో ఒక పెద్ద కారణమై ఉంటుంది. అందుకోసమే దానిని బాబాగారు ఆపారు. లేకపోతే బాబా నేను సంతోషంగా ఉంటే చూడరా చెప్పండి? నేను సంతోషంగా ఉంటేనే కదా ఆయన కూడా సంతోషంగా ఉంటారు. అందువల్లనే బాబా ఆ పన్ని ఆపివేశారు. బిడ్డను సంతోషంగా ఉండాలని ఏ తల్లిదండ్రులు కోరుకోరు. కాబట్టి మా బాబా కూడా నేను సంతోషంగా ఉండాలనే కోరుకుంటున్నారు. నాకు ఆయన ఏది ఇచ్చినా సరే మంచి కోరి మాత్రమే ఆయన నాకు ప్రసాదిస్తారు. అది నాకు ఇవ్వలేదు, జరగలేదంటే అది నాకు తగినది కాదేమో, లేదంటే ముందు ముందు నా జీవితంలో ఇబ్బందికరంగా మారుతుందని బాబాగారు దాన్ని ఆపివేశారు. అలాగే దూరం చేశారు కూడా. అది తెలియని నేను ఏదో ఒక సందర్భంలో బాబా మీద కోపంతో నాకు అది జరగడం లేదు, నాకు ఇది తీరడం లేదు, నాకు బాబాగారు అది ఆపివేశారని చెప్పి బాబాను నేను ఏదో ఒక సందర్భంలో కోప్పడుతూనే ఉన్నాను. నా బాబా సర్వాంతర్యామి. నా తండ్రికి నా గురించి పూర్తిగా తెలుసు. అంతా తెలిసినప్పటికీ నేను ఎందుకు ఎక్కువగా ఆందోళన చెందుతున్నాను? ఈ సమస్యల నుంచి పారిపోవాలని ఎందుకు ప్రయత్నిస్తూ ఉన్నాను? నా కోరిక తీరడం లేదని నా బాబాని ఎందుకు ద్వేషిస్తూ దుర్భషలాడుతూ ఉన్నాను? ఆయన పైన పూర్తి నమ్మకాన్ని విడిచిపెడుతూ ఎందుకు ఉన్నాను? రాను రాను ఆయనపై నేను ఎలాంటి ఓపిక కూడా లేకుండా దుర్భషలాడుతూ ఆయన నిందిస్తూ ఆయన మనసును చాలా బాధ పెడుతున్నాను. ఆయన కోపానికి గురవుతున్నాను. నా బాబా మనసుకు నేను గాయపరుస్తున్నాను. నా అయోమయ పరిస్థితికి కారణమేమిటి? నేను ఎందుకు అయోమయ స్థితిలో పడిపోయి ఏదేదో ఆలోచిస్తూ నా మనసును బాధ పెట్టుకుంటూ ఉంటున్నాను అని అనుకుంటూ నీ మనసులో 1.25 లక్ష ప్రశ్నలు ఎదురవుతూనే ఉన్నాయి బిడ్డ. వీటన్నిటికీ కూడా సమాధానంగా బాబా నీకు కొన్ని విషయాలు నీతో చెప్పబోతున్నాడు. నీ గురించి, నీ సమస్యల గురించి, నీ కోరికల గురించి ఎవరు నిర్లక్ష్యంగా ఉన్నారు? ఈ సాయి నీ విషయంలో ఎప్పుడూ కూడా నిర్లక్ష్యంగా ఉండడు బిడ్డా అని నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా. నేను ఎల్లప్పుడూ నీ సమస్యల గురించి, నీకు కావలసిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటాను. ఎందుకంటే నా కర్తవ్యం నా బిడ్డలు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని ఎప్పుడు కూడా నేను కోరుకుంటూ ఉంటాను బిడ్డా. నీ నా సమస్యల నుంచి ఏ విధంగా బయటకు తీసుకురావాలనేదే నా ఆలోచన. నీకున్నటువంటి నిరాశ మొత్తం కూడా తొలగించేస్తాను. నువ్వు ఏదైనా సరే సాధించగలవన్న ధైర్యంతో నేను నింపుతాను బిడ్డా. నువ్వు ఊహించినటువంటి సందేశంతో నీలో ఉన్న కొన్ని సందేహాలైనా సరే పటాపంచలవుతాయి. ఈ సాయిపై ఉన్న అపోహలు, అపనమ్మకాలన్నీ కూడా ఒక మంచి వరాన్ని అందిస్తాను. దిగులు పడకు బిడ్డా.
అలాగే నువ్వు ఆశ్చర్యానికి లోనయ్యేలాగా కొన్ని సంఘటనలన్నీ కూడా జరుగుతాయి. నేను బాధ పెట్టి నీ మనసును గాయం చేసి నువ్వు వద్దని కొందరు వెళ్ళిపోయారు కదా బిడ్డ. వాటి గురించి ఎప్పుడు కూడా నువ్వు ఆలోచించవద్దు. నువ్వేమిటో నీ మనసేమిటో నీ బాబాకి బాగా తెలుసు. నీ మనసు బంగారం బిడ్డ. నిన్ను నీ మనసును ఎన్నో విధాలుగా, ఎన్నో మాటలతో, ఎన్నో రకాలుగా బాధ పెట్టారు. అన్నీ సహించావు, భరించావు. ఈ సమాజంలో ఎన్నో విధాలుగా బాధలు పడినా నిర్భయంగా నిర్మలంగా నిలబడి నువ్వు నీ జీవితాన్ని కొనసాగిస్తున్నావు బిడ్డా. నేను నీకు తోడుగా నేనున్నాను కదా, నీకు ఎందుకు భయం? ఎవరు నిన్ను మోసం చేసినా ఈ బాబా ఎప్పుడు కూడా నిన్ను వదులుకోడు. నిన్ను మోసం చేయని ఏకైక వ్యక్తి నీ బాబాని మాత్రమే బిడ్డా. నిన్ను మోసం చేయడం అనేది నన్ను నేను మోసం చేసుకోవడమే అవుతుంది బిడ్డా. నిన్ను నేను అర్థం చేసుకునేలాగా ఎన్నో సూచనలు ముందే అందించాను. కానీ అప్పుడు ఈ బాబా మాటలు నీకు అర్థం కాలేదు. బాబా ఎందుకు ఇలా చేస్తున్నావనేది ఎప్పుడు కూడా నువ్వు అర్థం చేసుకునే లేదు. నేను కోరింది నాకు బాబా ఇవ్వలేదని తప్ప బాబా ఎందుకు నేను కోరింది ఇవ్వలేదు, దాని వెనుక ఉన్న పరమార్థం ఏమిటని ఎప్పుడు కూడా ఆలోచించలేకపోయావు బిడ్డా. ఇప్పుడు నిన్ను విడిచిపెట్టిన వారి స్వభావం నువ్వు పూర్తిగా తెలుసుకున్నాక, బాబా నీకు ముందే తెలిసి కూడా నన్ను ఎందుకు ఏది కూడా చెప్పలేదు, నన్ను ఎందుకు జాగ్రత్త పరచలేదని నువ్వు అడుగుతున్నావా తల్లి? నన్ను నువ్వు అడిగిన వెంటనే నీకు అన్నీ ఇవ్వలేను. కొందరికి మాత్రమే ఇవ్వగలను బిడ్డా. అలాగే కొందరికి తొందరగా అందుతుంది, కొందరికి ఆలస్యం ఎందుకు జరుగుతుందని కొంచెం కూడా ఆలోచించాలి కదా. నిన్ను ఇలా చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది బిడ్డా. ఈ సాయి మాటలు వినైనా సరే నువ్వు ధైర్యంగా ఉంటావని ఈ సందేశాన్ని నీకు తెలియపరుస్తున్నాను. నీకు గతం కంటే మెరుగైనటువంటి మంచి జీవితాన్ని నీకు అందిస్తాను. నన్ను నమ్ము బిడ్డా. ఇక నీకు ముగిసిపోయిందని, నా జీవితం అంతా అయిపోయిందని ఎప్పుడు కూడా భ్రమలో ఉండొద్దు. ముందు ముందు నీ జీవితం ఎంత అందంగా ఉండబోతుందో, ఈ బాబా ఎలా చేస్తాడో అన్న నమ్మకంతో ఉండు. ఈ బాబాపై ఎప్పుడు కూడా నమ్మకంతోనే ఉండమ్మా. ఈ బాబా ఉండగా భయమెందుకు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.